హలో ఎవ్రీవన్, స్క్రీన్ పై చూస్తున్న గేదె యొక్క మిల్క్ కెపాసిటీ 18 లీటర్లు. డెలివరీ వారం రోజులకే ఈ గేదెకు పూటకు 7 లీటర్ పాలు రెడీ ఉన్నాయి. నెక్స్ట్ గేదె సెకండ్ లాక్టేషన్. ఈ గేదె మిల్క్ కెపాసిటీ 16 లీటర్లు. ఈ రెండు గేదెలు కలిసి 2,50,000కు సేల్ అయినాయి. గేదె యొక్క అడ్డర్ క్వాలిటీ కానీ, హైట్ పర్సనాలిటీ కానీ, రొమ్ముల మధ్య గ్యాప్ కానీ మీరు చూడొచ్చు. గేదెల రేట్లు అయితే గేదెని క్వాలిటీ బట్టి రేట్లు ఉన్నాయి. మీకు 1,10,000కు కూడా 8 లీటర్ పాలిచ్చే గేదె దొరుకుతుంది. 1,30,000 కూడా 8 లీటర్ పాలిచ్చే గేదె దొరుకుతుంది. కాకపోతే క్వాలిటీలో తేడా వస్తుంది. కొన్నిసార్లు 1,20,000 కూడా 9 లీటర్ ఇచ్చే గేదె దొరుకుతుంది. అంటే రోజుకు 18 లీటర్ ఇచ్చే గేదెలు దొరుకుతున్నాయి. కాకపోతే అవి క్వాలిటీలో కొంచెం తక్కువ ఉంటాయి. క్వాలిటీ పరంగా రేట్లు ఉన్నాయి. రేట్లు అయితే చాలా వరకు తగ్గినాయి. పూటకు 8-9 లీటర్ ఇచ్చే గేదెలు 1,20,000, 1,30,000, 1,10,000 ఆ రేంజ్లో దొరుకుతున్నాయి. అంటే డిపెండ్ ఆన్ క్వాలిటీ. మీరు క్వాలిటీ గేదెలు కొంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. లేదు ఓన్లీ మిల్క్ కావాలన్నప్పుడు 1,10,000 కూడా పూటకు 8 లీటర్ ఇచ్చే గేదెలు దొరుకుతున్నాయి.